రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది. కోర్టు ధిక్కరణ వాద్యాల్లో పోలీసులకు నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సామాజిక మాధ్యమాల్లో అభ్యంతరకర పోస్టులు పెట్టారన్న ఆరోపణలతో నమోదు చేసిన కేసుల్లో 41A notice ఇచ్చి వివరణ తీసుకోకుండానే అరెస్టు చేసిన నేపథ్యంలో బాధ్యులైన పోలీసులను శిక్షించాలంటూ దాఖలైన కోర్టు ధిక్కరణ వాద్యాలపై హైకోర్టు స్పందించింది. పిటిషనర్ కోపూరి వేణు వేసిన ఈ వాద్యంలో ప్రతివాదులుగా ఉన్న గుంటూరు అప్పటి ఎస్పీ పిహెచ్డి రామకృష్ణ, మంగళగిరి పట్టణ ఠాణా అప్పటి ఇన్స్పెక్టర్ శీలం శ్రీనివాసరెడ్డి, ఎస్ఐ నారాయణకు వ్యక్తిగత హోదాలో నోటీసులు జారీ చేసింది. షేక్ నయాబ్ రసూల్ దాఖలు చేసిన మరో కోర్టు ధిక్కరణ కేసులోనూ పై ముగ్గురికి నోటీసులు అయితే ఇచ్చింది. పూర్తి వివరాలను కోర్టు ముందుంచాలంటూ విచారణను 4 వారాలకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ are Raghunandan Rao ఈ ఉత్తర్వులను అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి హైకోర్టు అయితే నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది ఉద్యోగులందరికీ. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.